Hello friends, welcome back to our channel. పరీక్షలు అంటే చాలు చాలా మంది విద్యార్థులు భయపడిపోతూ ఉంటారు. ఎలా మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలని తెగ ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇలా ఇంకాస్త సమయం వృధా అయిపోతుంది. పరీక్షల సీజన్లో విద్యార్థులు మెరుగైన ప్రదర్శన చేయాలంటే కొన్ని టిప్స్ పాటించాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. ఆ టిప్స్ తో మీ మీద ఒత్తిడి కూడా తగ్గిపోతుంది. మరి అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పరీక్షల ప్రిపరేషన్ ఎంత తొందరగా మొదలు పెడితే అంత మంచిది. సిలబస్ రివిజన్ కి ఇంకా టైం మిగులుతుంది. బద్ధకాన్ని విడితే చివరి నిమిషంలో టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. కొందరు రోజుకు కొన్ని గంటల పాటు చదువుతారు, ఇంకొందరు వీకెండ్స్ మొత్తం చదువుతారు. మీకు ఏ స్టడీ రొటీన్ సెట్ అవుతుందో చూసుకోండి. ఈ రొటీన్ కి స్టిక్ అవ్వడం చాలా అవసరం. అప్పుడే ప్రాసెస్ ని ఎంజాయ్ చేస్తారు. పరీక్షల కోసం సిద్ధం అవ్వాలంటే స్టడీ ప్లాన్ ఉండాల్సిందే. టైం చాలా ముఖ్యమైనది. మీ ప్రియారిటీలను సెట్ చేసుకుని ప్రతి సబ్జెక్ట్కి తగినంత టైం ఇవ్వండి. ఏ టాపిక్స్ పై మీకు పట్టు ఉంది, ఏ టాపిక్స్ తో వీక్ గా ఉన్నారు అన్నింటినీ ప్లే పేపర్లో రాసుకోండి. దేనికి ఎంత సమయం పడుతుంది అన్న విషయంపై రియలిస్టిక్ గా ప్లాన్ చేయండి. ఇలా చేస్తే మీకు స్ట్రెస్ ఫీలింగ్ ఉండదు. సమ్మరీగా రాసుకోవడం, ముఖ్యమైన పాయింట్స్ ని నోట్ చేసుకోవడం వంటివి కొన్ని లెర్నింగ్ టెక్నిక్స్. మీకు కూడా అవి ఉపయోగపడతాయి. ఇంకొందరికి ఇతరులకు నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా పర్ఫెక్ట్ అవుతారు. ఒకవేళ మీకు కూడా అలానే ఉంటే మీ స్నేహితులకు నేర్పించండి, మీరు పర్ఫెక్ట్ అవుతారు. కీ పాయింట్స్ని గుర్తు చేసుకోవడం కోసం మైండ్ మ్యాప్స్ని యూజ్ చేయండి. ఎగ్జామ్ ప్రిపరేషన్లో క్వశ్చన్ బ్యాంక్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే. గత కొన్నేళ్ళుగా రిపీట్ అవుతున్న టాపిక్స్, కాన్సెప్ట్స్ కొన్ని ఉంటాయి. ముందు వాటిపై పట్టు సాధించాలి. అప్పుడు పని ఈజీ అయిపోతుంది. ఆ తర్వాత కఠినంగా ఉన్న క్వశ్చన్స్ పై ఫోకస్ చేయాలి. వాటికంటూ కాస్త ఎక్కువ టైంని కేటాయించాలి. ఇలా చేస్తే పరీక్షల్లో నిజంగా ఆ ప్రశ్న వచ్చిందంటే మీకు పని సులభం అయిపోతుంది కదా. అంతేకాకుండా పాత క్వశ్చన్ పేపర్స్ని రిఫర్ చేస్తే ఎగ్జామ్ పార్ట్నర్ ఎలా ఉంది అన్న అంశంపై మీకు అవగాహన వస్తుంది. ఎంత చదివినా ఎంత కష్టపడినా చివరికి పరీక్షల్లో టైం మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం. తక్కువ టైంలో ఎక్కువ ప్రశ్నలను ఎఫిషియెంట్గా రాసే సత్తా మీలో ఉండాలి. అందుకోసం చదువుకుంటున్నప్పుడే ఒక ప్లాన్ వేసుకోవాలి. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. టైమర్ పెట్టుకొని ఎంతసేపట్లో ప్రశ్నలను పూర్తి చేస్తున్నారో అసెస్ చేసుకోండి. కాంపిటేటివ్ పరీక్షల్లో ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. సోషల్ మీడియాకు కొంతకాలం దూరంగా ఉండటం చాలా అవసరం. రోజులు పది ఇరవై నిమిషాలు వాటిని చూస్తే పర్లేదు, కానీ మిమ్మల్ని అవి డిస్ట్రాక్ట్ చేస్తుంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సోషల్ మీడియా యాప్స్ని వెంటనే డిలీట్ చేసేయండి.